హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. చాలామంది దగ్గర పాత నోట్లు మరియు పాత కాయిన్లు ఉంటాయి. కానీ వాటిని అమ్మాలి అనుకుని ఇప్పటి వరకు అమ్మకుండా ఉండి ఉంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. దానివల్ల మీకు ఎవరికి ఎక్కడ ఎలా అమ్మాలి, దాని ఖరీదు ఎంత ఉంటుంది అనే విషయాలు తెలుస్తాయి. అలాగే దానికి సంబంధించిన ఎగ్జిబిషన్ల అడ్రస్లు మరియు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటారు. ఈ పాత నోట్లను అమ్మడానికి మీరు ఎలాంటి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరికి డబ్బులు కట్టవలసిన అవసరం లేదు. చాలామంది యూట్యూబ్లో చాలా వీడియోలు పెడుతున్నారు, కానీ ఆ పాత నోట్ల విలువను కొంతమంది ఎక్కువగా మరికొంతమంది చాలా తక్కువగా చూపిస్తున్నారు. అందుకే నేను ఈ వీడియోలో మీకు సరైన ఖరీదును చూపిస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే అందులో నేను చెప్పిన నోట్లను మరియు కాయిన్లను నేను చెప్పే గుర్తులను గుర్తించి సెండ్ చేయగలరు. ఇక విష ఇక వివరాల్లోకి వెళదాం. పాత ఐదు వందల నోటు సీరియల్ నంబర్లో లేకపోతే రెండు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు ఖరీదు చేస్తుంది. అదే నోటు వీడియోలో చూపించిన విధంగా triple nine triple nine serial నంబర్తో ఉండి ఉంటే ఆ నోటుని మీరు ఎగ్జిబిషన్లో అమ్మాలి అనుకుంటే మీకు ఎనిమిది లక్షలు లభిస్తాయి. లేదో ఇంట్లో ఉండి అమ్మాలి అనుకుంటే ఐదు లక్షలు లభిస్తాయి. అలాగే పాత పది రూపాయల కాయిన్ పైన శ్రీ వైష్ణవిదేవి బొమ్మ మరియు మింట్ గుర్తు ఉన్నట్లయితే దాని ఖరీదు రెండు లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందలు. ఇక వీడియోలో చూపించిన ఒక్క రూపాయి పాత కాయిన్ ఖరీదు లక్ష తొంభై వేలు, పాత ఇరవై రూపాయల ఖరీదు మూడు లక్షల పదకొండు వేల నాలుగు వందల యాభై. అలాగే పాత వంద రూపాయల నోటు, దానిపై పదిహేను భాషలు ఉండాలి, నోటుపై మనుహోత్రా గారి సంతకం ఉండాలి. అలా ఉన్న నోటు ఖరీదు మూడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల అరవై రూపాయలు. దాంతోపాటు పాత రెండు రూపాయల నోటు వెనుక భాగంలో గాంధీ గారి బొమ్మ వాటర్ మార్క్లో గుర్తు ఉంటుంది. అలాంటి నోటు ఖరీదు రెండు లక్షల పన్నెండు వేల నూట యాభై రూపాయలు. ఇంకొకటి గన్ను కాయిన్, ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అమల్లో ఉండేది. దీని ఖరీదు లక్ష డెబ్బై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు. ఇంకా ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్లు కూడా మీ దగ్గర ఉంటే పంపించండి. అయితే వీటిలో మీ దగ్గర ఉన్న వాటిని వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ సెండ్ చేయండి. అవి చెక్ చేసుకుని మేము మిమ్మల్ని సంప్రదిస్తాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.